ఒరే గద్ద, ఒరే నిన్ను వంటగదిలోకి ఎవరు రమ్మన్నారా?
ఒకడు రమ్మనేది ఏమిటయ్యా, ఇది నా అల్లుడు గారి కొంప.
ఒరే అల్లుడు గారు అల్లుడు గారు అనే ఆ తప్పుడు కూతురు కోయితంటున్నాను. ఇప్పుడు వస్తే వచ్చావు కానీ ఇంకెప్పుడు ఈ గదిలో పో బయటికి.
బయటికి వెళ్లాల్సిన కర్మ నాకేం కాలేదు. నా చేతి పాకం నలభీమ పాకం.
చిచ్చాను అరవై. నలుడు భీముడు నీలాగా ఎండు నక్కలాగా ఉండరు.
భీముడు నీలాగా దుక్కలాగా ఉంటాడేమో, నలుడు నాలాగే ఉంటాడు. అయినా నా ప్రాణం పోయినా ఈ వంటగదిలోంచి బయటకు పోను. ఏం చేస్తావు చేసుకోబా.
హలో, ఇదిగో ఒక్క దెబ్బతో మెడక ఎగిరిపోతుంది తెలుసా?
ఏంటి పర్సనాలిటీ ఉంది కదా కొట్టడానికి వస్తావు, ఒక్క దెబ్బతో నీ తలకాయ ముక్కలు ముక్కలు చేస్తా.
ఏమిటి నువ్వు నన్ను కొట్టేంత మగోడు అయ్యానమాట. మెడక ఎగిరిపోతుంది.
నేను చంపేస్తా.
Stop stop stop. అయ్యో మామలు, ఆఫ్టర్ ఆల్ వంట పనికి ఎందుకు ఇలా తంటాలు పడతారు? ఇంకా మీరు చేయాల్సిన పనులు ఎన్నున్నాయి? Secretary, what's the next program of the day?
గొడ్ల చావిడి శుభ్రం చేయుట. గొడ్ల చావిడి శుభ్రం చేయుట.
గొడ్ల సావిడి శుభ్రం చేయాలి. గొడ్ల సావిడి శుభ్రం చేయాలి.
వెళ్ళి గొడ్ల శుభ్రం చేయి.
నా వంశం ఏమిటి, నేనేమిటి, నన్ను గొడ్ల చావిడి శుభ్రం చేయమంటావా?
గొడ్ల సావిడి శుభ్రం చేసినందుకు ఎన్ని మార్కులు ఎక్కువ వస్తాయి?
పది మార్కులు ఎక్కువ.
పది మార్కులు ఎక్కువ. పది మార్కులు ఎక్కువ.
పది మార్కులు
ఆగు, పది మార్కుల గొడ్ల సావిడి శుభ్రం చేయటంలో మా వంశానికి పెట్టింది పేరు. పట్టుకా.
వంశం అంటే అలా ఉండాలి. మరి మీ వంశం దేనికి పేరు?
వంట చేయటంలో.
వెరీ గుడ్, మాకేం అభ్యంతరం లేదనుకోండి. పోతే చికెన్ రోస్ట్ చేసేటప్పుడు మాత్రం కాస్త ఉప్పు కారం తగ్గించండి, లేకపోతే మిమ్మల్ని రోస్ట్ చేయాల్సి ఉంటుంది.
అలాగే అలాగే.
Sorry sorry. Come on darling.
Chicken roast చేయాలి.
అత్తయ్యా,
ఏం చెత్తయ్యా?
నేను చెత్తయ్యని కాదత్తయ్యా, మీ కోడళ్ళత్తయ్యా జాజిమల్లిని.
జాజి మల్లివా? అయ్యో, నువ్వు గండు పిల్లివి
గండు పిల్లి, గండు పిల్లిని అత్తయ్యా. అత్తయ్య కాఫీ తీసుకోండి అత్తయ్య. మా అమ్మవు కదూ, సారీ సారీ, మా అత్తయ్య కదూ.
కాదు.
మీకోసం స్పెషల్ గా చేసి తీసుకొచ్చాను అత్తయ్య.
అవునా? మరైతే ఇందులో కారం వేసావా?
కారమా?
అయితే నాకు కారమే కావాలి.
వేయలేదు, వేయలేదు.
నాకు కారం కావాలి. కారం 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 కారం
వచ్చేసా, కారం డబ్బాతో వచ్చేసా.
అది కాదు నాన్న, అత్తయ్య కాఫీలో కారం.
అత్తగారు కాఫీలో కారం వేయమంటే కారం వేయాలి, గాడిద గుడ్డ వేయమంటే గాడిద గుడ్డ వేయాలి.
అలాగే అలాగే, ఇదిగోండి.
చాలదు,
చాలదా
అయ్యయ్యో
చాలదు.
తల్లి?
అయ్యో,
కారం ఎక్కువ వేస్తే కాఫీ తీయగా ఉంటుంది.
అవునా? అయితే లేవండి. ఇది మీరు తాగాలి, మీరే తాగాలి, లేకపోతే ఏడుస్తా.
చూడమ్మా, అది అది స్పెషల్ కాఫీ మీలాంటి వాళ్ళు తాగాలి.
కాఫీ కారం పడుతుంది. కాఫీ కాఫీ.
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
వీడు కాఫీ తాగమంటే తాగటం లేదు.
ఏమా ఎందుకు తాగట్లేదు?
అది కాదు బాబు గారు, అమ్మగారు కాఫీలో కారం కలిపి
మమ్మల్ని తాగమంటున్నారు.
అవును, కాఫీలో కారం కలిపి మిమ్మల్ని తాగమంటున్నారు. కారం కాఫీ మంచిది కదా ఆరోగ్యానికి. అది లేదు ఇది లేదు, మా అమ్మగారు కారం కాఫీ ఇచ్చినా ఉప్పు కాఫీ ఇచ్చినా మీరు తాగి తెరాల్సిందే. అలా తాగారనుకోండి extra twenty five marks each, twenty five marks each. Yes, తాగండి తాగండి.
పాతిక మార్కులే అయితే తాగు. అల్లుడు గారు చేతాన్ని తాగడానికి కుదరదు.
పానకం తాగినట్టు తాగాలి, పానకాల స్వామిలా తాగాలి. ఏ తాగండి, అవసరమైతే బా బాత్రూమ్కి వెళ్ళొచ్చు, పోయకూడదు, మింగేసేయాలి. ఏంటి తాగండి.
అమ్మాయి అమ్మాయి రైట్,
ఏమిటి నాన్న,
ఇక్కడ ఫోటోలు చూస్తూ కళ్ళగంటున్నావా? అక్కడ మేడ మీద అల్లుడు గారు ఒంటరిగా ఉన్నాడు. ఆ నాగరాజు గారి కూతురు వెళ్ళి ప్రేమిస్తుందో ఏం కర్మం. వెళ్ళు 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 వెళ్ళు, నువ్వు వెళ్ళి అబ్బాయి గారిని ప్రేమించు ముందు.
ఆ చంటి తల్లి కన్నా నేనే ఎక్కువ ప్రేమించగలను.
అది ఎక్కడ చెప్పడం కాదు, అక్కడికి వెళ్ళి చెయ్యి.
ఏ నాకేమైనా భయమా? ఇప్పుడు వెళ్ళి ప్రేమిస్తాను చూడు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
హలో వాసు.
హాయ్ చంటి తల్లి, what a wonderful coincidence. నీకు నిండు నూరేళ్ల ఆయుష్. ఎందుకో తెలుసా? సరిగ్గా ఈ క్షణంలో నిన్ను గురించి ఆలోచిస్తున్నాను. నా ప్రేయసి ఇప్పుడు ఎక్కడుందో, ఏం చేస్తుందో అని.
నిజంగా?
నిజమేమిటి, నీ మీదొట్టు మీ నాన్న మీదొట్టు. బండి చక్రాలాంటి నీ కళ్ళు నన్ను చక్రీలు కొట్టిస్తున్నాయి. మెత్తటి ఫోమ్ రబ్బర్ లాంటి నీ బుగ్గలు మమ్మల్ని అందుకో అందుకో నన్ను ఉవ్విళ్ళూరుస్తున్నాయి.
Oh really Vasu, how sweet you are.
Yes, oh God, I am dead.
I love you so much Vasu.
నీ కార్యక్రమం తర్వాత పోస్ట్ పోన్ చేయి.
Vasu, Vasu,
ఆ జాజిమల్లా ఉందే.
జాజిమల్లి కాదు, జంగు పిల్లి. మనల్ని ఇద్దరిని ఈ విధంగా చూసిందంటే రెక్కి రెక్కిస్తుంది, రెక్కి రెక్కిస్తుంది. దాక్కో మంచం కిందకి.
ఎక్కడికి? అయ్యయ్యో, అయితే మన ఇద్దరం
మనిద్దరికి తర్వాత, ముందు దాక్కో, దాంకో, తొంగు తొంగు.
నో వాసు, దాన్ని తొందర పంపించేసే.
Yes yes, coming please.
Vasu,
Yes, coming please, coming.
Hi Vasu,
Hi sweetie, how nice to see you here.
ఏం చేస్తున్నావు ఒంటరిగా?
ఏం చేస్తున్నా? నీకోసమే తపస్సు చేస్తున్నా. నా ప్రేయసి ఏం చేస్తుందో నని.
నా కోసమా? నిజంగా?
నిజం, నీ మీదొట్టు, మీ నాన్న మీదొట్టు. బండి చక్రాలు లాంటి నీ కళ్ళు నన్ను చక్రీలు కొట్టిస్తున్నాయి. మెత్తటి ఫోమ్ రబ్బర్ లాంటి నీ బుగ్గలు మమ్మల్ని అందుకో మమ్మల్ని అందుకోమని నన్ను వీళ్ళూరిస్తున్నాయి.
Thank you darling, thank you.
ఓహో, I also thank you, I also. Oh God, God forbid this.
I love you Vasu, I love you.
Boss boss,
అమ్మో, Geetha వచ్చేస్తుంది, Geetha
అదెందుకు ఇప్పుడు? తలుపు తీయొద్దు.
వద్దంటే కుదరదు, నా పద్దులు రాస్తుంది సెక్రటరీ, పైగా మిలిటరీ ఆయన కూతురు. మనల్ని ఇద్దరు ఇక్కడ చూసిందంటే గన్నెత్తి డామ్ డామ్ అని పేల్చేస్తుంది.
అమ్మో, అయితే ఇప్పుడు ఎలా?
అమ్మో, ఎలాగే ఉంది, దాక్కోవడమే శరణ్యం.
ఎలా?
మంచం కింద దూరు దూరు,
నీ మంచు కింద నీ మంచు కింద మన ఇద్దరు.
తప్పదు, దూరమ్మా. మనిద్దరికి తర్వాత, ముందు దూరు దూరు తల్లి, కిందకు దూరు దూరు దూరా.
అయ్యో,
Yes yes yes, coming please, coming coming.
నిన్నెవరు రమ్మన్నారు ఇక్కడికి?
నా ముగ్గురు రమ్మన్నాడు, నిన్నెవడు రమ్మన్నాడే?
నా మొగుడు రమ్మన్నాడు. నిన్ను నిన్ను నిన్ను
నిన్ను నిన్ను తంతాను. బాస్,
Yes, coming coming. Oh you Geetha, how are you? Hearty welcome to you.
ఏమిటి ఎవరితో మాట్లాడుతున్నారు?
నేనా ఎవరితో మాట్లాడలే? లేదే లేదే.
ఏమిటా చప్పుడు?
అదే అదే ఏం లేదు, మంచం కింద రెండు పందికొక్కులు చేరినాయి. ఒకటి లావు పందికొక్కు, ఒకటి సన్నటి పందికొక్కు. వాటిలో వాటికి పడక ముష్టి యుద్ధం చేస్తున్నాయి అంతే.
మరి ఒంటరిగా ఏం చేస్తున్నావు?
ఆ ఒంటరిగా ఏం చేస్తాను? నీ తపస్సు, నీ ధ్యానం, నీ పారాయణం, గీతాపారాయణం. చక్రాలు లాంటి నీ కళ్ళు నన్ను చక్రీలు కొట్టిస్తున్నాయి. ఫోమ్ రబ్బర్ లాంటి నీ బుగ్గలు మమ్మల్ని అందుకో మమ్మల్ని అందుకో నన్ను ఉవ్విళ్ళూరుస్తున్నాయి. ఏ అర్థమైందా పందికొక్కులు? Geetha, నీతో మాట్లాడాలి.
ఏంటి? నాటి ఏమిటిది?
ఏంటో
చంపేస్తాను. తొందరగా పదరా నువ్వు. అయ్యో, కొట్టాను చూడు, అంత నీ వల్లే.
అయ్యో పిచ్చుకోకలు కొట్టుకోకండి. ఓయ్ పండి పండి.
ఇదేమిటి నిజంగానే సెటప్ అయిపోతున్నారు?
నిజంగా సెటప్ కావడానికి కాకపోతే ఎందుకంటే తంటాలు?
మా నాన్నగారికి తెలిసిందంటే?
ఎవరు ఆ గన్ కింగు? గుళ్ళు గుళ్ళు బాబోయ్.
అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకోండి.
అదే నీ వాళ్ళు కూడా నా దగ్గరే పెట్టుకుందామని. రా పాపం కదా, తాపం.
వాసు,
గీతు గీతు గీతు, ఇగో ఇగో తాపంలో ఉన్నాను, వదిలేస్తే పాపం.
వాసు నీకే చెప్పేది. Good night.
గాడిది గుడ్ గుడ్ నైట్.
ఏమిటయ్యా పని పాట మానేసి తీరిగ్గా పంచాంగం చూస్తూ కూర్చున్నావు?
మా అమ్మాయి పెళ్లికి ముహూర్తాలు చూస్తున్నా.
అవునులే, చిన్నబాబు గారు నా అల్లుడు అవుతున్నారని తెలిసి మీ అమ్మాయికి వెంటనే వేరే సంబంధం చూసావన్నమాట.
ఎంత అజ్ఞానంలో ఉన్నారండి. వేరే సంబంధం చూడాల్సిన కర్మ నాకు కాదు, మీకే.
నాకేమిటయ్యా, అల్లుడు గారు మా అమ్మాయిని గాఢంగా ప్రేమించేశారు.
అల్లుడు గారు మా అమ్మాయిని గాఢంగా ప్రేమించడమే కాదు, రాత్రి డూయట్లు కూడా పాడాడు.
ఎవరిది అజ్ఞానమో ఇప్పుడు తెలుసుకో. నిన్న రాత్రి అల్లుడు గారు డ్యూయట్లు పాడింది మా అమ్మాయితో, ఇక నువ్వు నోరు మూసుకో.
ఆ పని తమరు చెయ్యండి. నిన్న రాత్రి అల్లుడు గారితో డూయట్లు పాడింది ముమ్మాటికి మా అమ్మాయి.
ఇదిగో కొట్టారంటే కిలో రక్తం కక్కుతావు,
ఏంటది, పర్సనాలిటీ ఉంటే మీద పడి కొట్టమేనా?
లేకపోతే పర్సనల్, లేకపోతే ఊరికే వాగేయటమేనా? నిన్న రాత్రి మా అమ్మాయిని స్వయంగా నేనే అల్లుడు గారి గదిలోకి పంపించొచ్చాను, ఇక నన్ను టపాయించుకో.
అయితే నిన్న రాత్రి మీరు మీ అమ్మాయిని గదిలోకి పంపించారన్న మాట.
పంపించానయ్యా, నా కూతురు నా అల్లుడు నా ఇష్టం.
నేనిట్ట అంటున్నాను ఏమనుకోకండి, మీది ఉత్త కుక్క బుద్ధి అండి.
కుక్క చిచి, ఎండు నక్క నిన్ను కొట్టినవుటా గాడిద కొట్టినవుటా?
ఏమిటి నన్ను నక్కంటావా?
నన్ను కుక్కలంటావా?
నువ్వు కుక్కవే, నువ్వు కుక్కవి,
నువ్వు నక్కవే, నువ్వు నక్కవే, నువ్వు నక్కవే, నువ్వు నక్కవే, నువ్వు నక్కవే, నువ్వు నక్కవే.
నువ్వు కుక్కవే, నువ్వు కుక్కవే, నువ్వు నువ్వే కుక్కవే.
ఆగండి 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 ఆగండి. ఏమిటి మామగారులు ముద్దు ముద్దుగా అరుచుకుంటూ కరుచుకుంటున్నారు? What's the matter?
ఏముంది చిన్నబాబు, ఈ గరుడాచలం అయిన దానికి కాని దానికి ఊక కోతగా గెంతుతూ ఉంటాడు.
అది మామూలే కదా.
అది కాదు చిన్న
నువ్వు ఆగవయ్యా. చిన్నబాబు, మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నానని ఒక్క మాట చెప్పండి, నోరు మూస్తాడు.
చిన్నబాబు గారు, మీరు మా అమ్మాయిని ఎంతో గాఢంగా ప్రేమిస్తున్నారని, మా అమ్మాయిని మీరు చేసుకోబోతున్నారని ఆ ఒక్క ముక్క చెప్పండి, చతికిల పడతాడు.
చెప్పొచ్చు మామగారులు, కాకపోతే దీనిలో చిన్న పాయింట్ ఆఫ్ కన్ఫ్యూజన్ లిటిగేషన్ ఉంది.
ఏమిటి బాబు అది?
ఏం లేదు, మీరిద్దరూ మాకు ఒకే విధంగా సర్వీస్ చేస్తూ ఒకే మార్కులు సంపాదించుకున్నారు. అలాగే మీ అమ్మాయిలిద్దరూ కూడా నన్ను ఒకే విధంగా ప్రేమిస్తూ ఒకే విధంగా మార్కులు సంపాదించుకున్నారు. మరి ఇప్పుడు నేను ఎవరిని ప్రేమించాలో ఎవరిని పెళ్లి చేసుకోవాలో తెలుసుకోవాలంటే there is only one way out.
ఏమిటి బాబు?
ఏముంది, హెడ్ అండ్ టైల్, బొమ్మ బొరుస.
తప్పదంటారా?
తప్పదు.
నేను వేస్తానులే బాబు. ఇదిగా నీ దగ్గర చెల్లెనుందా?
లేదబా,
చిచ్చబా, నీ దగ్గర ఎందుకుంటుంది?
నా దగ్గర ఉందిలేండి. ఆ మామగారు అర్ధ రూపాయి సరిపోతుంది కదా?
సరిపోతుంది బాబు.
Half rupee
బాబు, బొమ్మ పడితే మా చంటి తల్లి, బొరుసు పడితే ఆయన కూతురు.
జాజిమెల్లి.
అయినా బొరుసు ఎందుకు పడుతుంది బాబు, బొమ్మే పడుతుంది.
ఏది పడ్డా నా మెడకే కదా పడేది, గుది బండ.
ఇదిగో ట్రిక్కులు చేయమాక, న్యాయంగా.
నువ్వు నోరు.
నోరుమేయండి, మీరేయండి.
రే జపాన్, పిట్టల్ని కొట్టండి కొట్టేస్తాను.
Yes sir.
ఏరి చంచలబాయ్.
Yes sir.
Hello మామగారు, you are most welcome. Most.
ఏమిటి బాబు, వారిని మామగారు అంటారేమిటి?
అవును మామగారు,
నన్ను మామగారు ఆయన్ని మామగారు అంటారేమిటి బాబు?
అంతేలేవా
మిస్టర్, నీకు బుద్ధి జ్ఞానం ఉందా?
ఉందండి, ఉపయోగిస్తున్నానండి.
ఉంటే సరిగా ఉపయోగించావా?
కానీ ఇక్కడ ఏమైందంటేనండి,
Cut this nonsense. బొమ్మ పడితే చంటి తల్లి, బొరుసు పడితే జాజి మల్లినా. ఆ రెండు వాళ్ళిద్దరికి పనిచేస్తే నిన్నే ప్రేమించి కూర్చుంటున్న మా అమ్మాయి కట్టే ఒకటి.
ఆగవయ్యా, అసలు నువ్వెవరువో నువ్వేం మాట్లాడుతున్నావో మాకేం అర్థం కావటం లేదు.
నాకు తెలవకడుగుతాను, మీ అమ్మాయికి నా అల్లుడికి మా అల్లుడికి ఉన్న సంబంధం ఏంటండి?
నా అల్లుడని అప్పుడే అనుకో.
సంబంధమా? కూతురికి అల్లుడికి సంబంధం ఉంటుందయ్యా? మా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు వాసు.
ఓ సిద్ధ కదా, చిన్నబాబు గారు మా అమ్మాయిని ఇంతకంటే గాఢంగా ప్రేమించారు. పైగా వీళ్ళిద్దరు ప్రేమ సర్వీసు రెండు సంవత్సరాలు.
తగ్గు బాలయ్య తగ్గు. మీ అమ్మాయి సర్వీస్ కాడికి మా అమ్మాయి సర్వీస్కి మూడు నెలల సీనియారిటీ ఉంది.
షటప్! మీరు మీ అమ్మాయి ప్రేమల సీనియారిటీ గురించి మాట్లాడితే మీకు నేను ఇంకో విషయం చెప్తాను. మా అమ్మాయి ప్రేమకి మూడు సంవత్సరాల సీనియారిటీ కాదు, ఇంకొక ప్రయారిటీ కూడా ఉంది. మూడు నెలల కడుపు.
నిజం మామగారు?
ఎస్,
వెరీ గుడ్. అయితే నాకు thanks చెప్పండి.
Thanks. నువ్వు చేసిన ఈ ఘనకార్యం తెలుసుకుని ఇవాళ అటో ఇటో తేల్చేద్దామని వచ్చాను. మర్యాదగా మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా లేదా?
ఏమిటయ్యా నీ డబాయింపు?
ఈ పెళ్లికి నేను ఒప్పుకోను. మనం ఒప్పుకోవద్దు, మనం ఒప్పుకోవద్దు.
ఒప్పుకోరా? ఒప్పుకోకపోతే ముందు మిమ్మల్ని చేస్తాను.
మామగారు, అది ఎట్లాగో తర్వాత చేయాలి, ముందు నేను చెప్పేది వినండి. ఏదో వాళ్ళు బలవంతం చేశారు కాబట్టి అల్లుడుగా నటించాను, కానీ హృదయపూర్వకంగా ప్రేమించింది మాత్రం మీ అమ్మాయిని.
చెప్పు.
ఆ చెప్తాను.
అల్లుడు గారు,
షడప్! నేను మీ చిన్నబాబు గారిని, మీ అల్లుని కాదు. Mind your dirty tongues use count.
బాబు, ఏమిటి
బాబు గారు రండి
బాబు గారు, బాబు గారు, ఈ విషయంలో మీరే మాకు న్యాయం
ఏమిటి గొడవ?
రండి.
చేకూర్చాలి.
ఏమైందయ్యా?
నిన్నటి వరకు మమ్మల్ని మామగారు మామగారు అని పిలిచి ఇప్పుడు వీరిని మామగారు అని పిలుస్తున్నారు. మాకేం అర్థం కావటం లేదు.
వీరెవరు?
Oh sorry తాతగారు, మీ పరిచయం చేయటం మర్చిపోయాను. మీరు Geetha తండ్రి గారు, gun king.
Oh,
N King is the name. Please to meet you sir.
very glad to meet you.
బాబు గారు బాబు గారు బాబు గారు కూర్చోండి కూర్చోండి.
బాబు గారు మీరు కూర్చోండి.
బాబు గారు, చిన్నబాబు గారు నిన్నటి దాకా మా అమ్మాయిని హీరోలాగా ప్రేమించి ఇప్పుడు విలన్లాగా వెళ్ళగొడుతున్నాడండి.
నువ్వు నోరు బాబు, వాడి కూతుర్ని ఉట్టిట్టినే ప్రేమించినా నా కూతుర్ని మాత్రం గాఢంగా ప్రేమించాడు. అందుకనే మా యావరాస్తిని మీకు అర్పించి మీకు సేవకులుగా చేరాం. ఇప్పుడు కాదంటే ఎలా చెప్పండి?
చూడండి, వాసుకి నేను తాతనైనా అతని నుదుటి రాతకు మాత్రం నేను బాధ్యుని కాదు. అందువల్ల అంతా అతనిష్ట ప్రకారమే.
బాబు బాబు, మీరే ఆ మాట అంటే ఎలా చెప్పండి? మీరు సాక్షాత్తు ధర్మరాజులు. మీరు తలుచుకుంటేనే మాకు న్యాయం జరుగుతుంది.
ఆ ధర్మరాజుకి జూదవాడే అలవాటైనా ఉంది, మీకు అది లేదు. మీరు అంతకంటే ధర్మరాజు. నాకు తల్లి తండ్రి గురువు దైవం అన్నీ మీరే.
అబ్బా, నువ్వు ఊరుకోవయ్యా కాసేపు.
నువ్వే నోర్మయ్.
వాసు, పాపం వీళ్ళ స్థితి చూస్తుంటే నాకు చాలా జాలేస్తుందయ్యా.
నాకు మాత్రం ఒళ్ళు మండుతోంది.
మామగారు మామగారు మీరు తొందరపడకూడదు. మా తాతగారు ఆలోచించకుండా ఏ నిర్ణయమూ తీసుకోరు. వారి నిర్ణయం విన్న తదుపరి అవసరం అనుకున్నచో మీరు దీన్ని ప్రయోగించదు.
అయితే ఇది కూడా వినండి. మీ అబ్బాయి వాసు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వడమే కాదు, అడ్వాన్స్ కూడా ఇచ్చేశాడు. ఇప్పుడు మూడో నెల. ఏ నిర్ణయించండి.
అమ్మమ్మ అమ్మమ్మ,
జరిగింది తాతగారు.
నాగరాజు, గరుడాచలం,
అయ్యా.
అయ్యా,
మీరిద్దరూ నా దగ్గర జయ విజయుల్లాగా చాలా కాలంగా విశ్వాసపాత్రంగా పనిచేస్తున్నారు కదా.
చేస్తున్నామండి,
చేస్తున్నామండి,
నేను అభినవ ధర్మరాజుని మీరే చెప్పారు కదా.
చెప్పామండి,
చెప్పామండి,
నేను చెప్పేది న్యాయమని మీరు ఒప్పుకుంటారు కదా.
తప్పకుండానండి.
ఒప్పుకుంటామండి.
మీరు ఒప్పుకుంటారు కదా.
ఆ ఒప్పుకుంటామండి.
ఎక్కడే సరే, మా వాసు మీ అమ్మాయిల్ని ప్రేమించాడో ప్రేమించినట్టు నటించాడో, Geetha విషయంలో మాత్రం కాస్త తొందరపడ్డాడు.
అవును తాతగారు, కొంచెం ఎక్కువే తొందరపడ్డాను.
అందువల్ల వాసు వివాహం గీతతోనే జరిపిస్తాం.
ఏముంది తాతగారు, ఇక మీదే ఆలస్యం.